సో వివాహం చేసేటటువంటి సందర్భంలో ముహూర్తం నిర్ణయించేటప్పుడు త్రిజ్యేష్ఠలు పనికిరావు అంటారు. త్రిజ్యేష్ఠలు అంటే ఏమిటంటే కుటుంబంలో అమ్మాయి అందరికన్నా పెద్దది కావడం, అబ్బాయి పెద్దవాడు కావడం, జ్యేష్ఠ మాసంలో వివాహం చేయడం, ఈ మూడింటిని వచ్చేటప్పుడు త్రిజ్యేష్ఠ అంటారండి. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు అందరి ప్రశ్న ఏమిటంటే, ఒక పిల్లవాడు చనిపోయి ఉంటాడు జ్యేష్ఠుడు, తర్వాత ఒక పిల్లవాడు పుట్టుంటాడు, అదేవిధంగా ఒక అమ్మాయి పోయి ఉంటుంది, తర్వాత ఇంకొక అమ్మాయి పుట్టుంటుంది, వాళ్ళు జ్యేష్ఠులు అవుతారంటే ఎంత మాత్రం జ్యేష్ఠులు కారండి. కాబట్టి ఈ విషయంలో దాని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే త్రిజ్యేష్ఠాలు రాకుండా ఈ జాగ్రత్త పడితే సరిపోతుంది.